నువ్వు కార తినమంటే కింద కింద పడేసి ఇదంతా ఏంది? చెప్పు కన్నయ్య, ఇదంతా ఏంది చెప్పు. ఏంది అది? కింద పడేస్తావు, తింటావు, మళ్ళీ తెస్తావా? చెప్పు కన్నయ్య, ఏంది మామా? ఏంది మామా? నామ్ నామ్ కాదు, నువ్వేంది నాకు అర్థం కాదు. కానీ తినమంటే అది ఇష్టం వచ్చినట్టు పడేస్తావా? ఏంది మీ అయ్యాక భయం లేదు. డాయి తిర్రోడా. ఏయ్ నాకు పెట్టు, నాకి నాకి ఇయ్యి, నాకి నాకు ఇయ్యవయా? ఇయ్యవా నాకు? నాకు ఇయ్యవా? ఏయ్ మంచిగా పెట్టు పెట్టు. ఆగం ఆగం చేస్తాను నువ్వు గబ్బుగా. ఏంది? అయ్యో డ్యాన్స్ చెయ్యి, డ్యాన్స్ చెయ్యి, పాట పెడతా, డ్యాన్స్ చెయ్యి. అక్కడ కాదు ఇక్కడ పెడతా. ఎర్ర పాట పెడతా. ఎర్ర ఎర్ర మంజులు పెట్టి పెడతా. ఎయ్ ఎయ్
D J Praveen P G Vishnu Remix.
మళ్ళా మళ్ళా ఎయ్ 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 నీ అయ్యా.
డిడిన్ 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 డిన్. ఏయ్ పలగొట్టినావు సెల్లు. అద్దు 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 అద్దు. ఎయ్ ఎయ్. పోయింది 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 పోయింది. ఏయ్ ఫోను ఎక్కువ వాడద్దు, అర్థమైందా? లేదు, ఫోన్లు ఎక్కువ వాడలేదు. సెల్ బంద్ చేయి, సెల్ బంద్ చేయి. ఏయ్ అబ్బో నిలుస్తున్నావా? డ్యాన్స్ చేస్తున్నావా నువ్వు? కన్నయ్య ఏందిరా నీ డ్యాన్సులు ఏందిరా ఇవాళ? ఎయ్ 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 ఎయ్. మీ అయ్య చూస్తే ఎగిరెగిరి నవ్వుతారా నన్ను. అద్దు నా సెల్ అద్దు. అయ్యో ఓయ్ ఎయ్. బబ్బా అని కింద పడేసుకొని బబ్బా అంటే ఎట్లా భయ్యా? సప్పు లేకుండా డ్యాన్స్ చేస్తావా? నేను తినమంటే అన్ని కింద పడేస్తావు. కాదు కారు ఎందుకు కింద పడేసినావు? నామ్ నామ్ కాదు, నువ్వు కారు ఎందుకు కింద పడేసినావు? ఎందుకు పడేసినావు భయ్యా?